అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 7. ఒక్కసారి ప్రణవితో మాట్లాడిస్తారా ప్లీజ్? ఇప్పుడు నేను మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళాలా? అస్సలు కుదరదు. నాకు ఇంకా వేరే పని పాట ఏం లేదనుకుంటున్నావా అంటూ కోపంగా అరిచేసి కాల్ కట్ చేసేశాడు. సంధ్యాకి బాగా ఏడుపొస్తుంది. మన బీస్ట్ బాబు తన మీద అరుస్తూ ఉంటే. మన బీస్ట్ బాబు తిట్టేసి కాల్ కట్ చేసిన ఒక అరగంటకి పార్వతి నుంచి కాల్ వస్తుంది సంధ్యాకి. ఇదేంటి పారు ఈ టైంలో కాల్ చేస్తుంది అనుకుంటూ కొంచెం భయంగా ఫోన్ లిఫ్ట్ చేసింది సంధ్య. ఏంటి సంధ్య పాప, చెప్పా చేయకుండా పెళ్లి చేసేసుకుంటున్నావు? ఈ పారుని కూడా మర్చిపోయావు కదా. సర్లే, నన్ను మర్చిపోతే మర్చిపోయావు, ఇంతకీ మీ పప్పిని కూడా మర్చిపోయావు. దానికి గాని విషయం తెలిస్తే నిన్ను మామూలుగా ఆడుకోదు అంది పార్వతి నవ్వుతూ. అలా కాదు పారు, అది అనుకోకుండా అన్నీ అలా జరిగిపోతున్నాయి. పప్పి నన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది అన్న నమ్మకంతోనే నేను ఓకే చెప్పేశాను అంది సంధ్య. సరేలే, కంగ్రాచులేషన్స్, నువ్వు ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నావు. ఆ లైఫ్లో నీకు అన్ని సుఖాలే ఉండాలి అని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. ఇప్పుడే మమ్మీ ఫోన్ చేసి విషయం చెప్పింది, వెంటనే నీకు కాల్ చేశాను అంది పార్వతి. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక, దేవుడా అసలేంటిదంతా, ఎవడు వాడు, ఎందుకు నా లైఫ్తో ఆడుకుంటున్నాడు అనుకుంటూ, పారు నేను తర్వాత కాల్ చేయనా, అదేంటంటే మార్నింగ్ నుంచి అలా బయట తిరగడం వల్ల చాలా తలనొప్పి వస్తుంది, నీకు రేపు మార్నింగ్ కాల్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసింది సంధ్య. ఇదేంటి, పెళ్ళి అయినప్పుడు ఎలాంటి అలసట అయినా అది ఈ హుషారులో ఎగిరిపోతుంది కదా, మరి ఇదేంటి ఇంత నీరసంగా మాట్లాడుతుంది, పైగా దీని మాటలు కూడా ఏడుస్తున్నట్టు వస్తున్నాయి. అసలేం జరుగుతుంది, సంధ్యాకి నిజంగా ఈ పెళ్ళి ఇష్టమేనా అనుకుంటూ భాగ్యకి కాల్ చేసింది పార్వతి. భాగ్య, ఇదిగో నీ ఫోన్ మోగుతుంది చూడు, పార్వతి కాల్ చేస్తుంది అంటూ ఆవిడ భర్త చెప్పడంతో కిచెన్లో నుంచి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది భాగ్య. హలో పార్వతి చెప్పు అంది భాగ్య కిచెన్లోకి వెళ్తూ. భాగ్య, నాకు ఇది చెప్పు, అమ్మాయి ఇష్టంతోనే పెళ్లి జరుగుతుందా, లేదంటే ఇందులో ఏమైనా తిరకాసుందా అడిగింది పార్వతి సీరియస్గా.
అయ్యో, నువ్వు అలా అంటావేంటి పార్వతి? అమ్మాయికి ఇష్టం లేకుండా మనం ఒక్క అడుగైనా ముందుకు వేస్తామా చెప్పు? దానికి పెళ్ళి ఇష్టమే. ఈరోజు పెళ్లి కొడుకుతో కలిసి షాపింగ్కి కూడా వెళ్ళొచ్చింది. ఇంకా నీకు ఇంకో విషయం చెప్పనా? అదే మొన్న వారం రోజుల్లో పెళ్ళి అయిపోవాలి అని చెప్పింది మా దగ్గరకు వచ్చి. ఇష్టం లేకుండానే వారం రోజుల్లో పెళ్లి చేసుకుంటాను అతన్ని అని చెప్తుందా? అడిగింది భాగ్య. అలా కాదు భాగ్య, నాకెందుకో దాని మాటల్లో ఏదో తేడా కనిపిస్తుంది అంది పార్వతి. అదా, ఈ మధ్య 2-3 రోజుల నుంచి ఆ పనులు ఈ పనులు అంటూ బిజీగా ఉంటుంది కదా, అందులో దానికి మైగ్రేన్ ఒకటి ఉంది, నీకు తెలుసు కదా పార్వతి. వీటి వల్లే ఇందాకే చెప్పింది తలనొప్పి వస్తుంది పడుకుంటాను మమ్మీ అని. మేబీ మైగ్రేన్ వల్ల అది కొంచెం డిస్టర్బ్గా అనిపించవచ్చు, అంతేకాని అబ్బాయి కూడా చాలా మంచివాడు. చూశాం కదా, డబ్బు ఉంది అన్న అహంకారం ఏ కోసాన లేదు అతనిలో. నాకు మీ అన్నయ్య గారికి ఎంత మర్యాదిస్తారో తెలుసా, అత్తయ్య మావయ్య అంటూ అన్నారు భాగ్య. సరేలే, నేను రేపు ఉదయం వస్తాను ఒకసారి. నువ్వు ఒక్కదానివే కాదు, పప్పీని కూడా తీసుకొనిరా. అయినా పప్పీ ఫోన్ ఎందుకు కలవడం లేదు అడిగింది భాగ్య. అదేంటి సంధ్య నీకేం చెప్పలేదా? పప్పీ వాళ్ళ బ్యాచ్లో ఎక్కడో నల్లమల్ల అడవులు దాటిన తర్వాత ఏవో శిథిలాలు దొరికాయంట. సో అందుకోసమని వీళ్ళ క్లాస్ మొత్తాన్ని తీసుకొని వెళ్ళారు అంట. నాకు కూడా సంధ్యాయే చెప్పింది అంది పార్వతి. అవునా, సరేలే, నువ్వు రేపు ఉదయాన్నే రా, నాకు కూడా కొంచెం పనికి హెల్ప్ అవుతుంది, ఒక్కదాన్నే చేసుకోలేకపోతున్నాను అంది భాగ్య. తప్పకుండా వస్తాను, ఇక ఉంటాను, మీ అన్నయ్య గారు వచ్చారు, నేను మళ్ళీ చేస్తా అంటూ కాల్ కట్ చేసేసింది పార్వతి. ఇక ఆ నెక్స్ట్ డే పార్వతి ఇంటికి రావడంతో మళ్ళీ ఆవిడ ఎక్కడ కనిపెట్టేస్తుందో అని లేని నవ్వుని లేని ఆనందాన్ని బలవంతంగా మొహం మీదకి తెచ్చుకొని నవ్వుతూ ఆవిడతో మాట్లాడుతూ ఉంది. ఏమ్మా, ఎందుకు డల్గా ఉన్నావు అడిగింది పార్వతి సంధ్య వైపు చూస్తూ. అది మరి నా లైఫ్లో ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతుంది కదా పారు, కానీ దాన్ని చూడటానికి పప్పి నా పక్కన లేదు, అందుకే నాకు బాధగా ఉంది. అయ్యో పిచ్చి పిల్ల, ఏం కాదులే, ఆ టైంకి పప్పి వచ్చేస్తుంది. నువ్వు ఈ విషయం ఆలోచించి డల్గా ఉంటున్నావా? అలాంటివి ఏమీ ఆలోచించకు సరేనా అంటూ ప్రేమగా తన నుదుటిన ముద్దు పెట్టుకొని తనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక అలా 3 డేస్ కూడా ఎలా గడిచిపోయాయో తెలియకుండానే గడిచిపోయాయి. ఇక పార్వతి అక్కడే ఉండిపోయి అన్ని పనుల్లో భాగ్యకి హెల్ప్ చేస్తూ సంధ్యాకి తోడుగా ఉండటంతో ఆవిడతో ఉన్న కాస్తసేపు హ్యాపీగా అన్ని బాధలు మర్చిపోయి నవ్వుతూ ఉంది సంధ్య. ఇక పెళ్లి రోజు రానే వచ్చింది. ముందుగా అనుకున్నట్టే కేవలం మన బీస్ట్ బాబు కుటుంబ సభ్యులు, అలాగే మన సంధ్యా పాప కుటుంబ సభ్యులు, ప్రణవి తల్లిదండ్రులు తప్ప ఇంకెవ్వరూ లేరు అక్కడ. అదేంటంటే కొన్ని ప్రోటోకాల్స్ వల్ల పెళ్ళి ఇలా సింపుల్గా చేయాల్సి వస్తుంది అన్నారు మన బీస్ట్ బాబు తండ్రి సంధ్యా తండ్రితో మాట్లాడుతూ. అయినా ఆ దేవుడి ముందు పెళ్లి జరగడం మనకి ముఖ్యం, కానీ ఎంత ఘనంగా జరుగుతుంది అన్నది కాదు కదా బావగారు. అది కూడా నిజమే బావగారు అంటూ వాళ్ళు మాటల్లో పడిపోయారు. ఇక పంతులు గారు పెళ్లి కొడుకుని తీసుకుని రమ్మని చెప్పడంతో అక్కడి నుంచి మన బీస్ట్ బాబు ఉన్న రూమ్లోకి వెళ్ళాడు ఒక అబ్బాయి. రే బావా, పంతులు గారు పిలుస్తున్నారు రా అంటూ మన బీస్ట్ బాబుని తీసుకుని కళ్యాణ మండపం దగ్గరికి తీసుకుని వచ్చాడు అతని బెస్ట్ ఫ్రెండ్ ప్రణవ్. ఇక పంతులు గారు చెప్పినట్టే కూర్చొని కొన్ని పూజలు చేస్తూ ఉన్నాడు మన బీస్ట్ బాబు. ఇక ఒక 10 మినిట్స్కి అమ్మాయిని కూడా తీసుకొని రండి అని పంతులు గారు చెప్పడంతో మన బీస్ట్ బాబు వాళ్ళ అమ్మగారు, అలాగే భాగ్య ఇంకా పార్వతి ముగ్గురు వెళ్ళారు సంధ్య అని తీసుకొని రావడం కోసం. ఈలోపు మన బీస్ట్ బాబు ప్రణవ్ వైపు చూసి ఏదో సైగ చేశాడు. అతని సైగలు అర్థమైనట్టు కళ్ళు ఆర్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు ప్రణవ్. ఇక సంధ్యాని తీసుకొని మన బాబుగారి ఎదురుగా కూర్చోబెట్టి ఇద్దరి మధ్యలో అడ్డుతెర పెట్టారు. బాబు, అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి కూర్చోండి అంటూ వాళ్ళని కూడా పిలిచి కన్యాదానం, ఆ తర్వాత జీలకర్ర బెల్లం పెట్టడం, ఇలా ఒక్కొక్క తంతు పూర్తి చేస్తూ వచ్చారు. ఇక కరెక్ట్గా మన బీస్ట్ బాబు సంధ్యా మెడలో 3 ముళ్ళు వేసేసరికి అక్కడికి ప్రణవిని తీసుకుని వచ్చాడు ప్రణవ్. కళ్ళ ముందే తన స్నేహితురాలి జీవితం బలి అవుతున్నందుకు కుమిలి కుమిలి ఏడుస్తుంది ప్రణవి. మన బీస్ట్ బాబు తాళి కట్టి తిరిగి పీటల మీద కూర్చున్నాడు. ఎప్పుడైతే అతను అడ్డు తప్పుకున్నాడో సంధ్య ఎదురుగా ప్రణవి నిలబడి కనిపించింది. ప్రణవిని అక్కడ చూసిన సంధ్య కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఇంచుమించు ప్రణవి పరిస్థితి కూడా అలానే ఉంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.